సినిమా అంతా బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. బ్యాక్గ్రౌండ్ కాదు, మ్యూజిక్ మాత్రం మ్యూజిక్ బీజిఎం తో మాత్రం చాలా బాగుంది. నయనతార గారు నిజంగా చెప్తున్నా, చాలా బాగా చేసింది యాక్టింగ్ లో నయనతార గారు. మెయిన్ కామెడీ అంటే ఎక్కడ కామెడీ ఎలా పండియాలో అలా కామెడీ పండించిండు, ఎక్కడ సెంటిమెంట్ ఎలా ఉండాలో అలా చూపించిండు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కొట్లాడినా కూడా మళ్ళీ కలవడం అనేది ఎలా చూపించిండు అది చూపించిండు. ప్ర- ప్రతిదీ చాలా బాగుంది. డాన్స్ కానీ ఎక్కడ తగ్గల చిరంజీవి గారు. విక్టరీ వెంకటేష్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళిద్దరిని స్క్రీన్ మీద చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేవు. అంటే విక్టరీ వెంకటేష్ గారు చిరంజీవి గారు వచ్చినప్పుడు అంటే ఇంతవరకు మేము స్క్రీన్ మీద ఒక వింటే వెంకటేష్ గారు చిరంజీవి ఎప్పుడు చూడలేము. అది అనిల్ డైరెక్టర్ గారు చూపించారు కాబట్టి ఇలా అంతా స్క్రీన్ అంతా బాగా కనిపించింది. ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ అనేది, ఈ సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్, సూపర్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి.
ఫ్యామిలీ ఫ్యామిలీ కనెక్ట్ అవుతారా మేడం?
ఫ్యామిలీ డెఫినెట్ గా కనెక్ట్ అవుతుంది, ఎందుకంటే చిల్డ్రన్స్ గురించి కూడా ఇచ్చారు కాబట్టి డెఫినెట్ గా ఈ సంక్రాంతికి బంపర్ హిట్.
మెసేజ్ కూడా.
వెంకీ అంటేనే విక్టరీ కాబట్టి సూపర్.
అయినా కొంతమంది సీరియల్ లాగా ఉందన్నారు కదా, వాళ్ళకేం చెప్తారు?
సీరియల్ లాగా ఏమీ లేదు, సినిమా మాత్రం బంపర్ హిట్. Thank you.
Nayanthara గారు ఎలా ఉన్నారు?
అండ్ సెకండ్ హాఫ్ లో వచ్చే వెంకీ గారి దగ్గర ఒక ఒక టూ సాంగ్స్ త్రీ సాంగ్స్ వస్తాయి. దాని వరకు ఆడియో దద్దరిల్లిపోద్ది, మామూలుగా ఉండదు. అండ్ మెయిన్ గా కూడా ఏంటంటే ఎక్కడ కూడా ఒక లాగ్ ఫీలింగ్, ఒక డ్రాగ్ చేస్తున్న ఫీలింగ్ అయితే ఎక్కడ లేదు. బట్ ఓవరాల్ గా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ తీసుకున్నారు. ఇలా కదా మనం చిరు గారిని చూడాలి, ఇది కదా వింటేజ్ చిరు, ఇది కదా కామెడీ, ఇది కదా సినిమా అని అనిపించింది. సో ఆ లెవెల్ అయితే ఆ, తీసుకున్నాడు. Next level.
Yeah yeah ఫ్యామిలీతో వచ్చే మూవీ యాక్చువల్ గా. Like it's nice movie to enjoy with family, peak comedy actually. Okay, thank you guys.